పక్కన ఎవరో దూకారు. నేను వెతుకుతూ ఉండగా ఇప్పుడే చూశాను.
అలా ఎవరూ రాలేదు బాబు, నేను చూసుకుంటానులే.
ఓకే సార్, డిస్టర్బ్ చేశానేమో. మీరు రెస్ట్ తీసుకోండి. ఏదైనా సమస్య అయితే ఫోన్ చేయండి. వస్తాను.
మీరు వెళ్ళిరండి.
రే సత్య.
చెప్పండి నానా.
ఏంటి బయటికి వెళ్తున్నావా?
అవును నానా.
రేపు నీ చెల్లెలు పుట్టినరోజు తెలుసు కదా?
తెలుసు నానా.
చొక్కా జేబులో డబ్బులున్నాయి, తీసుకువెళ్ళి కేకుకు ఆర్డర్ చేయి. దానికి నచ్చినట్లు ఏదైనా గిఫ్ట్ తీసుకురారా.
నా దగ్గర డబ్బులున్నాయి నానా. ప్రియా కోసం నేను కాకపోతే ఇంకొకరు సెలవు చేస్తారు నానా.
ప్రియా, ఎక్కడున్నావు?
తనకు నచ్చినట్టు గిఫ్ట్ తీసుకొచ్చి సర్ప్రైజ్ చేసేస్తాను నానా.
ఏమిటి అబ్బా కొడుకులిద్దరూ కేకు గిఫ్ట్ అని మాట్లాడుకుంటున్నారు?
ఈయన దాచిపెట్టిన డబ్బులోనే వాళ్ళ చెల్లికి గిఫ్ట్ తెస్తాడంట.
వాడు నా కొడుకు కదా, చెల్లెల్ని వదులుకుంటాడా ఏమిటి?
ఏంటే నువ్వు నీ కొడుకు నా కొడుకు అంటూ మన పిల్లడని చెప్పవే.
వస్తాను నాన్న, వస్తానమ్మా.
సరేరా.
సరే నాన్న.
ఏయ్ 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 వెళ్ళరా. ఏయ్ పొండ్రా. ఏయ్ అందరు పొండ్రా. ఏయ్ ఏయ్ ఏం చేస్తున్నావురా? ఏయ్ వా పోరా. ఏయ్
ఏంటన్నా పోండి.
ఏయ్
అయ్యగారికి జై, మా ముద్దుల అన్నకి జై, మా నాయకుడికి జై, అయ్యగారికి జై, అయ్యగారికి జై, అయ్యగారికి జై, అయ్యగారికి మా ముద్దుల అన్న
జై.
అన్నా, మన తమ్ముడు పాండుని బజార్ రోడ్లో వేసారన్నా.
ఏంట్రా చెప్తున్నావు?
అవునన్నా, అవునన్నా.
ఎవర్రా పాండుని చంపింది? ఎవర్రా చెప్పు. వాడెవడైనా సరేరా, నేను ఇంటికి వెళ్లి చేరేలోపు వాడి కుటుంబంలో ఒక్కడు కూడా బతికుండకూడదు.
సరేనా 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 సరేనా.
అర్థమైందా? బయలుదేరండి.
ఏ రండ్రా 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 రండ్రా.
పాండు
నాన్న నాన్న నాన్న, పోలీస్ సత్యని అరెస్ట్ చేశారు నాన్న.
ఏమంటున్నావురా?
అవును నాన్న. ఇప్పుడే తీసుకెళ్తున్నారు.
ఎక్కడ్రా? ఎక్కడున్నాడు?
ఇదో ఇప్పుడే నాన్న, వెళ్ళి కాపాడండి నాన్న.
సార్ అమ్మా
చదువుకునే వయసులో పోరాటాలు చేస్తారా? మీ మొఖాలకి పోరాటాలు బంధు. ఏయ్ ఏంట్రా ఏంటి ఏంట్రా సారు?
సార్ సార్ వద్దు సార్, కొట్టకండి సార్. సార్ సార్
సార్, ఎందుకు సార్ వాడిని కొడుతున్నారు?
ఎందుకు కొడుతున్నానా? ఎందుకు కొడుతున్నానా?
సార్
సార్
నువ్వు వాడికి సపోర్టరా?
సార్
సపోర్టరా?
సార్ సరిగా కూడా చూడలేదు సార్.
సార్
ఎలాగరా జరిగింది
ఎందుకు సార్ మమ్మల్ని కొడుతున్నారు?
తెలియదు సార్, సార్ తెలియదు సార్, సార్ నాకేం తెలియదు సార్, సార్ సార్ తెలియదు
చెప్పరా? ఏయ్ నిజం చెప్పలేదనుకో నా చేతుల్లోనే సస్తావు.
హలో
హలో సార్, వాడిని అక్కడే చంపేయండి. బయటికి వదిలారో మిమ్మల్ని చంపేస్తాను.
పెట్రా ఫోను. చెప్పు.
సార్ నాకేం తెలియదు సార్.
ఎవర్రా హత్య చేశారు?
తెలియదు సార్.
ఏయ్ చెప్పరా.
ఎవరు సార్ మీరు?
నీ కొడుకు ఎక్కడా?
మీరెవరు?
నీ కొడుకు ఎక్కడా?
ఎందుకు నా కొడుకు గురించి అడుగుతున్నారు?
చెప్పవా? చెప్పవా నువ్వు? ఏంటి చెప్పు.
నా కూతురు, నా కూతురు.
చెప్తావా చెప్పవా? అడిగిన దానికి సమాధానం ఇవ్వు. ఇప్పుడు చెప్తావు నువ్వు. రేయ్ పట్టుకోండి రా.
నా కూతుర్ని ఏమి చేయకండి, నా కూతుర్ని వదలండి, నా కూతుర్ని వదలండి. అయ్యో నా కూతుర్ని ఏం చేయకండి, వదలండి రా, వదలండి. అయ్యో నా కూతుర్ని ఏమి చేయకండి. వద్దు, నా కూతుర్ని ఏమి చేయొద్దు, వదలండి రా, నన్ను వదలండి.
పొగరే
ఎవర్రా చెప్పు. అడుగుతున్నాడు కదా, చెప్పరా. అడుగుతున్నాడు కదా, చెప్పు.
తెలియదు సార్.
అడుగుతున్నాడు కదా, చెప్పరా.
తెలియదు సార్. తెలియదు సార్, నిజంగా తెలియదు సార్.
ఎవరు నువ్వు? లేగు. ఎవరు నువ్వు?
సార్, నా కొడుకు చాలా మంచోడు.
అలాగా?
వాడు ఎటువంటి తప్పు కూడా చెయ్యడు సార్. వాడు బాగా చదువుకొని పెద్దవాడయ్యి మమ్మల్ని అందరినీ కాపాడతాడని అనుకుంటున్నాను సార్. ఆ నమ్మకంలో మట్టి పడేయకండి సార్. సార్, మిమ్మల్ని రెండు చేతులెత్తి దండం పెట్టుకుంటాను సార్.
యో, ఏంటి అమ్మాయి అంటే ఎక్కడికి వచ్చి ఏడుస్తున్నావు? నీ పంచాయతీలన్నీ ఇంట్లో పెట్టుకో.
ఏటు నోరు మూసుకో.
ఉంటాను
సార్. సార్, వాడు నా కొడుకే సార్. వాడు మంచి పిల్లోడు, బాగా చదువుకునే కుర్రోడే సార్. వాడి జీవితాన్ని నాశనం చేయకండి సార్.
మంచివాడే, నేను నమ్ముతాను. కానీ అది వాళ్ళు నమ్మాలి కదా. బయట వదిలితే నరికేస్తారంట. అందుకే నేను లోపల పెట్టి నాలుగు గుతుకుతున్నాను. చెప్పరా.
సార్, వాడి పేరు రికార్డులో వచ్చిందంటే వాడి జీవితమే నాశనం అయిపోద్ది సార్. కావాలంటే నన్ను లోపల పెట్టండి సార్, వాడిని మట్టికి వదిలేయండి సార్. సార్,
మీ నాన్న చూస్తుంటే బాధగా ఉంది, నిన్ను చూస్తే పాపం అనిపిస్తుంది.
నాకు కావాల్సింది లెక్కకొకరు. నువ్వైతే ఏంటి, నీ కొడుకైతే ఏంటి, అంతా ఒకటే. ఏ ఏటు ఈయన లోపలికి తీసుకెళ్ళు.
ఓకే రావయ్యా.
సరే సార్.
రా.
పో.
నాన్న వద్దు నాన్న, నేనే ఉంటాను నాన్న. నేను ఏ తప్పు చేయలేదు నాన్న.
నాకేమవదురా, అంతా ఇన్స్పెక్టర్ గారు చూసుకుంటారు. నువ్వు ధైర్యంగా వెళ్ళరా.
సరే సరే పద.
నాన్న
సెంటిమెంట్ అంతా ఇంట్లో పెట్టుకో, స్టేషన్లో కాదు.
నాన్న. అమ్మా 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 అమ్మా, ఏమైందమ్మా మీకు? అయ్యో నేనేం చేయాలి? అమ్మా ఏమైందమ్మా నీకు? అమ్మా లేమ్మా. ప్రియా ప్రియా లే, ప్రియా లే, ప్రియా ప్రియా ఏమైంది? ప్రియా లే, ప్రియా. అమ్మా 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 అయ్యో అమ్మా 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 లేమా. అయ్యో అమ్మా అమ్మా.
అలాగే రమ్మని చెప్పు.
రాయ్, ఎక్కడ్రా వాడు? ఎక్కడికి వెళ్ళాడ్రా? ఏయ్, ఇక్కడే ఉన్నావా?
హలో, ఎవరు నువ్వు?
ఎక్కడ్రా ఉన్నాడా సత్య?
అయ్యా
ఏయ్ చెప్పవేంట్రా, ఎక్కడ్రా సత్య?
సత్యవా? సత్య ఎవడు లేడు, ముందు నువ్వు బయటికెళ్ళు.
నా తమ్ముడు పాండుని చంపాడు ఆ సత్య. వాణ్ణి నువ్వే అరెస్ట్ చేసి తెచ్చావంట కదా. వాడు నాకు కావాలి, వాణ్ణి నాకు అప్పగించు. నీకేం కావాలో చెప్పు, ఇక్కడే నీకు సెటిల్ చేస్తాను. ఏయ్, అలా చూడటం మానేసి విశ్వాసం చూపించు. నేనెవరో నీకు తెలుసు కదా.
ఏయ్, ఎందుకు అలా అరుస్తావు? నువ్వు ఎవరు ఏంటి నీ జాతకమే నాకు తెలుసు. ఇప్పుడే బెయిల్లో వచ్చావు, మర్యాదగా వెళ్ళిపో, లేదంటే ఇప్పుడే ఇక్కడ పర్మనెంట్గా ఉండవలసి వస్తుంది.
మర్యాదగా సత్యాన్ని నాకు అప్పగించు, లేకపోతే వాడితో కలిపి నిన్ను కూడా లేపాల్సి వస్తుంది.
వేస్తావా? వేస్తావా? ఏది చూద్దాం, వేయి. ఈ డిపార్ట్మెంట్లో నేను వచ్చాక నీలాంటి వాళ్ళకి 1000 మందికి బదులిచ్చాను. గుంపులతో వస్తే భయపడతా అనుకుంటున్నావా? నీకు కావాల్సింది సత్య. సత్యాన్ని సెంట్రల్ జైలుకి మార్చాను. ఈ అరిసేది పట్టేదంతా నీ సెంట్రల్లో పెట్టుకో.
రాయ్, సత్య జైల్లో ఉన్నాడంటారా? రండి వెళదాం.
సరేనా, తీయండి రా బళ్ళు.
సార్, మీరు ఫోన్ మాట్లాడుతూ మధ్యలోనే పెట్టేశారే, ఆ ఆదియే ఇతను. సరే.
చెప్పవే.
నందిని, నీకు ఒక విషయం తెలుసా?
ఏమైంది?
సత్య వాళ్ళ అమ్మని చెల్లిని ఎవరో చంపేశారంట.
సత్య వాళ్ళ అమ్మనా?
అవునే, అనుకుంటేనే చాలా బాధేస్తుంది. నందిని, నందిని.
ఓకే.
సార్ సార్ సార్, నేను మా నాన్నని చూడాలి సార్. సార్
నువ్వెవరు? మీ నాన్నగారు ఎవరు? నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చి కంగారు పడుతున్నావు?
సార్, నా నాన్న పేరు వాసుదేవన్ సార్, తన్ని చూడాలి సార్.
మీ నాన్నగారి పేరు వాసుదేవనా?
అవును సార్, అవును సార్.
ఇక్కడి నుంచి సెంట్రల్ జైలుకి మార్చేశారు, అక్కడికి వెళ్ళి చూడు. నువ్వు నన్నేం చేయమంటావు?
సార్
సెంట్రల్ జైలుకి వెళ్ళి చూడు. ఉన్న తలనొప్పి ఎక్కువైపోతుంది మళ్ళీ ఈడొకడు.
పదరా, సెంట్రల్ జైలుకి వెళ్ళి నాన్నని చూద్దాము.
సత్య, నువ్వు అనుకున్నట్టుగా సెంట్రల్ జైలుకి వెళ్ళలేమురా. దానికి చాలా ఫార్మాలిటీస్ ఉందిరా, దానికి టైము లేదురా. అమ్మ చెల్లెలకి జరగాల్సిన పని చాలా ఉందిరా, రారా.
రేయ్, నాన్న లేకుండా ఎలారా అమ్మకు చెల్లికి నేను కార్యం చేయాలి?
కష్టంగానే ఉందిరా, వేరే దారి లేదురా, రారా.
ఏంటమ్మా నందిని, ఏమైంది?
ఏం లేదు నాన్న.
ఏంటమ్మా సమస్య? ఇలా రా. ఏంటమ్మా నందిని, రారా, ఇలా రా. రామ్మా, కూర్చో.
లక్ష్మి, ఒక కాఫీ తీసుకునిరా.
ఏంట్రా, ఏమైందమ్మా? ఏంటి సమస్య?
నా క్లాస్మేట్
ఏడవకమ్మా.
వాళ్ళ అమ్మని చెల్లెల్ని ఎవరో చంపేశారు నాన్న.
అయ్యయ్యో, అలాగమ్మా, నేనున్నానురా, నేను చూసుకుంటాను. నువ్వేడవకు. ఎవరో ఏమిటో కనుక్కుని వాళ్ళ సంగతి చూస్తాను. ఏడవకూడదు, సరేనా? నేను చూసుకుంటాను.
బయట జరిగే విషయాలు నాన్నతో వచ్చి చెప్తే గాని నిద్ర పట్టదా?
నువ్వు కోప్పడికే, పాప ఏడుస్తోంది కదా, నువ్వు ఊరికే ఉండు.
నానా నానా నానా, ఏమైంది నాన్న మీకు? నానా నానా, ఏమైంది నానా? నానా నానా నానా, వాళ్ళు అమ్మని చెల్లిని చంపేశారు నానా. నానా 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 నానా
టైం అయింది, వెళ్ళి వెళ్ళు.
నాన్న,
వదలండి, నా కూతుర్నే చేయొద్దు, వదలండి రా, వదలండి, వదలండి, వదలు. తమ్ముడు, తమ్ముడు, నా కూతుర్ని కాపాడు తమ్ముడు, నా కూతుర్ని కాపాడు ప్లీజ్ తమ్ముడు, ఎలాగైనా కాపాడు.
నేను కాదు, నన్ను వదిలే, నేను కాదు, వదిలే, నన్ను వదిలే, నేను కాదు, నాకేం తెలియదు.
రేయ్, నీ అక్క చెల్లెలకి ఇలా జరిగితే ఊరికే ఉంటావా?